వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. నువ్వు ఉరికినా నీటి ప్రవాహం నీకు దొరకదు, అది వెళ్ళిపోతూనే ఉంటా ఉంటుంది. మరొక నీటి ప్రవాహం నిన్ను ముట్టుకుంటా ఉంటుంది. జీవితం అంతే, ఒక క్షణం వస్తుంది, గడుస్తుంది, వెళ్ళిపోతుంది మన నుంచి. మళ్ళీ ఆ క్షణాన్ని అదే విధంగా అనుభవించడం మనకు అసంభవమైన విషయం. అందుకోసం జీవితంలో ప్రతి క్షణాన్ని మనం ప్రేమించాలి. నిజంగా ఎన్ని అద్భుత జీవితంలో ఎన్ని పాఠశాలు ఉంటాయో, జీవితంలో ఎన్ని పాఠశాలు మానవ నాగరికతని, మానవ జీవితాన్ని సుసంపన్నం చేస్తాయో, ఆ పాఠశాలన్నింటినీ ఎన్నుకొని వాళ్ళు అవార్డు ఇవ్వడమే నిజంగా ఆ ఆర్గనైజేషన్ యొక్క గొప్పతనం. Salute to them. Really, I'm very happy by attending this program. ఎందుకంటే నేను యాక్చువల్లీ ఇక్కడ చాలా మంది యొక్క కృషితో పోలిస్తే నేను చాలా, వారితో పోలిస్తే నేను చాలా చిన్నవాడిని అనుకుంటున్నాను. Really, I'm salute for your services.
అని కొందరు అనుకుంటున్నటువంటి సందర్భాల్లో మీ ప్రతిభను గుర్తించి మీ ద్వారా ఇంకా సమాజానికి బాగు చేసేటువంటి కార్యక్రమాలు మీ ద్వారానే చేయించడంతో పాటు ఇతరులకు కూడా స్ఫూర్తిదాయకంగా మా కార్యక్రమాలు నిలవాలనేటువంటి ఆలోచనతో ఈ సంస్థలు పనిచేస్తున్నాయి. కాబట్టి వారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనమందరం, మీ అందరికీ కూడా తెలుసు, మనిషి జీవితం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి జీవితం. సోదరులు రియాజ్ గారు సోషియాలజీ గురించి, సోషల్ సైన్స్ గురించి చెప్పిండు. దీంట్లో నేను అర్థం చేసుకున్నటువంటి ఒక మాటను చెప్తాను. సోషియాలజీ ఏమంటదంటే, మానవ జాతిని సోషియాలజీ
అవార్డ్స్ ఇస్తున్నారు. కానీ మనము ఇంకా ముగ్గురికి నలుగురికి ఇన్స్పైర్ అయ్యి మాట సహాయము ఇది చెయ్యండి, మీకున్న దాంట్లో కొంచెం సహాయం చేయాలి అని చెప్పి చెప్పినాం అనుకోండి, వాళ్ళకి ఇంకా మనలాగా ఇంకా చేసే వాళ్ళు డెవలప్ అవుతారు. సో అన్నానికి కూడా లేని వాళ్ళు కూడా కొంచెం తగ్గుతారని చెప్పేసి నాకు హోప్ అనిపిస్తుంది. సో నేను ఎట్లా వచ్చిందంటే, మా పేరెంట్స్ కూడా ఒకరికి సహాయం చేసే అంత రేంజ్ లో లేరు వాళ్ళప్పుడు. మాకేం చెప్పిందంటే, చదువుకుని జాబ్ చేస్తా నాన్న, మీకు వచ్చే 100 రూపీస్ లో 50 రూపీస్ డొనేట్ చేయడం లేదు, మీరు 20 రూపీస్ చేసినా పర్లేదు, కాకపోతే మీరు ఒకరికి హెల్ప్ గానే ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ మాకు వచ్చే సంపాదన తక్కువైనా దాంట్లో 20% అయినా మేము పేదవాళ్ళకి సాయం చేస్తూనే ఉంటాము. సో మా అందరికీ కూడా ఈ అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందంటే మా చారి సార్.